నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలోని కోటాల్పల్లిలో సర్పంచ్ పసుల మురళి అధ్యక్షతన వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదట ఎంపీఓ రాజేష్ ప్రజలు అధికారులతో ప్రమాణం చేశారు. అనంతరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. సందర్భంగా సర్పంచ్ మురళి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఫలాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎంపీఓ రాజేష్ మాట్లాడుతూ ఉజ్వల యోజన, ఆయుష్మాన్ భారత్, కిసాన్ సమ్మాన్ నిధి, జన్ధన్ బ్యాంకు ఖాతాలు, ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోవాలని ఆయన కోరారు. గృహ నిర్మాణం కొరకు దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం ఇచ్చే నిధులను ఇంటి నిర్మాణానికి వాడుకోవాలని కోరారు. ఆధునిక టెక్నాలజీ కాలంలో వ్యవసాయంపై అనేక యంత్రాలు వచ్చాయని, వరి పంట, ఇతర పంటలకు డ్రోన్ కెమెరా ద్వారా తక్కువ ఖర్చుతో పిచికారీ చేసి ఎక్కువ లాభాలను పొందవచ్చునని వారన్నారు. డ్రోన్ ద్వారా రసాయన ఎరువులు పొలంలో పిచికారీ చేసి రైతులకు అవగాహన కల్పించారు. నేడు ప్రపంచంలోనే భారతదేశం ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వాన ప్రముఖ ముఖ్య పాత్రను పోషిస్తోందని, విశ్వగురువుగా ఎదగడమే ప్రధాని మోదీ సంకల్పమని ఆయన తెలిపారు. కార్యక్రమంలో సర్పంచ్ పసుల మురళి, ఏపీఓ రాజేష్, అంగన్వాడీ సూపర్వైజర్ బుజ్జి, కార్యదర్శి సుమన్ మరియు అంగన్వాడీలు, ఆశాలు, ఆయా పార్టీల నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వర్క్స్ చెప్పిన మీకు గట్ల పైన మన చెట్ల పండ్ల చెట్లు పెట్టుకోవడానికి సంబంధించినవి పట్టా పాస్బుక్ జిరాక్స్లు అవి ఏమన్నా ఎవరైనా పెట్టదలుచుకున్న వాళ్ళు ఉంటే పట్టా పాస్బుక్ జిరాక్స్ చేయండి. ల్యాండ్ డెవలప్మెంట్ పడుతున్న భూములు కానీ, పంట కాలువలు కానీ, మళ్ళీ పీటీలు కుంటలు కానివ్వండి.
వాటా ఉంది. మనకి ఏంటంటే సంవత్సరంలో తీసుకున్న సంవత్సరంలో మనము వడ్డీ కట్టుకొని రెగ్యులర్ చేసుకుంటే మనకు 3% సెంట్రల్ గవర్నమెంట్ మనకు వడ్డీ మాఫీ ఇస్తుంది. మనకింద 7% వడ్డీ పడుతుంది క్రాప్ లోన్కి. 7%లో మనకు 3% అంటే 3% మనకి గవర్నమెంట్ వడ్డీ మాఫీ కింద ఇస్తుంది. అదే మన సంవత్సరంలో కట్టుకునే వాళ్ళకి మాత్రమే. సంవత్సరం దాటితే
ఒక్కరికి ఐడెంటిఫైగా బ్యాంక్ అకౌంట్ ఉండాలనేది కేంద్రం యొక్క లక్ష్యం. ఎందుకు అంటే మీ కష్ట సుఖాలు, మీకు ప్రభుత్వం ఏ పథకం అందాలనుకున్నా మా ద్వారానో వ్యక్తుల ద్వారానో అందిస్తే వ్యక్తులు మంచిగా ఉంటారు, చెడు ఉంటారు. అదే మీ అకౌంట్ ఉందనుకో డైరెక్ట్ మీ అకౌంట్లో పడతాయి. మీరు ఇప్పుడు చాలా మీకు అనుభవం ఉంది, మీ అకౌంట్లో మెసేజ్ వస్తున్నది. మీరు ఈవెన్ దో ఎక్కడ దాకా వచ్చినాము, మీరు అకౌంట్ ఓపెన్ చేసడం వల్ల మీకు ఫోన్పే, గూగుల్ పే చేసుకోవాలంటే కూడా ఏమడుగుతారు? అకౌంటే కదా, అకౌంట్ ఉంటేనే లింక్ ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఆ స్థాయికి కూడా వెళ్ళాలంటే ఫస్ట్ స్టెప్ అక్కడ వేసిరు వాళ్ళు, అటు నుంచి ముందుకు వెళ్ళారు. ఈరోజు మీకు మోడీ డబ్బులు పడుతున్నాయన్నా, రైతు బంధు పడుతుందన్న, బ్యాంక్ అకౌంట్ ఉన్నది కాబట్టి అటు నుంచి అకౌంట్ డైరెక్ట్ ట్రాన్స్ఫర్.
వల్లేవు మేడం ఆ డబ్బులు.
నాది ఫస్ట్ ఎస్బీఐలో పడుతుండే డబ్బులు, ఇప్పుడు యూబీఐలో పడుతున్నాయి. నేను ఈడ స్టేట్మెంట్ తీపిస్తా ప్రతిసారి పోయి డబ్బులు. మళ్ళీ ఏవో గారికి ఫోన్ చేసిన భరత్ సార్కు, సార్ ఏంది డబ్బులు ఎస్బీఐలో పడుతుండే ఇంత ముందు పడతలే అంటే మళ్ళీ అక్కడ పడుతున్నాయి. ఇప్పుడు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ బ్యాంక్ అకౌంట్లు ఎన్ని ఉన్నాయో దాన్ని చెక్ చేసుకోరు మీరు. ఏ అకౌంట్లో ఒక్క అకౌంట్లో ఖచ్చితంగా పడుతున్నాయి డబ్బులు, కాకపోతే మనకు తెలుస్తలేదు అది. ఫస్ట్ మనకి ఎస్బీఐలోనో తెలంగాణ బ్యాంకులో వచ్చినాయి కాబట్టి టక్కన తీసుకుంటుంటుంది. ఇప్పుడు అట్లా లేదు. అది మీ ఆన్లైన్ మీ ఆధార్ కార్డు ద్వారా అకౌంట్స్ ఎన్ని ఉన్నాయో అందులో ఎక్కడ దాంట్లో ఖచ్చితంగా పడతాయి. అది ఒక కుటుంబానికి ఒక్కరికే పడతాయి. మీ రేషన్ కార్డులు వేరు వేరు డివైడ్ ఉంటే రెండు పడతాయి. ఒకే రేషన్ కార్డులో నలుగురు ఉన్నాం అనుకో ఒక్కరికి పడతాయి. ఇప్పుడు భార్య భర్తలు అత్త మామ వేరే వేరే రేషన్ కార్డులు అనుకో రెండు పడతాయి. అది చూసుకోరి. సార్ వాళ్ళు చెప్పినట్టు ఏమేమి స్కీములు ఉన్నాయో మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి.
ఇప్పుడు తనకు ఒక పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకున్నాడు, ట్యాబ్లెట్స్ తీసుకున్నాడు, ఇంజెక్షన్స్ తీసుకున్నాడు, ప్రీవియస్గా ఏమన్నా హెల్త్ ఇన్సూరెన్స్ పర్పస్గా తను ట్రీట్మెంట్ తీసుకున్నది ఏదన్నా ఉంటే అబా కార్డులో అనేది ఎంటర్ అయి ఉంటుంది. సో ఆయుష్మాన్ భారత్ కార్డ్ అనేది మనకు ఇన్సూరెన్స్ పర్పస్. ఇప్పుడు 5 lakhs insurance ఇస్తుంది గవర్నమెంట్. ఎనీ యాక్సిడెంట్స్ కానీ ఏదన్నా ఎక్కడైనా సర్జరీస్, ఏదైనా పెద్ద సర్జరీస్ చేయాల్సిన పరిస్థితే వచ్చింది అనుకోండి, ఈ 5 lakhs Ayushman Bharat card అనేది యూజ్ అవుతుంది. అబా కార్డ్ అనేది హిస్టరీ పర్పస్, వాళ్ళకున్న రోగాన్ని బట్టి వాళ్ళకి ఏం మందులు ఇచ్చాము అన్న దాన్ని బట్టే మనకు అబా కార్డ్ అనేది చేస్తున్నాము. అబా కార్డ్ వచ్చేసి హెల్త్ డిపార్ట్మెంట్ చేస్తుంది, ఆయుష్మాన్ భారత్ కార్డ్ వచ్చేసి మీ సేవ చేస్తుంది. సో ఈ రెండు కార్డులు అనేది చాలా ఇంపార్టెంట్ ఇది. సో మనకు సర్జరీస్ గవర్నమెంట్లో ప్రతి ఒక్క సర్జరీ అవుతుంది. ఒకటి హార్ట్ సర్జరీ మాత్రం అవ్వట్లేదు. హార్ట్ సర్జరీ మాత్రం మనకు నిజామాబాద్లో 4 హాస్పిటల్స్ చేస్తున్నారు. ఒకటి Pragathi, Prathima and
Manorama,
Manorama,
Medicover, Medicover.
Medicover. ఈ 4 హాస్పిటల్స్ మాత్రమే చేస్తున్నాయి. మిగతాయి మాత్రము అన్ని గవర్నమెంట్లో మాత్రమే అవుతున్నాయి. సో దాన్ని బట్టి మీరు చేయించుకోండి.